Hello friends, welcome back to another video. Today వచ్చేసి Dubai international airport terminal three arrivals passenger ని ఎలా పికప్ చేసుకుంటారో ఇవాళ వీడియోలో తెలుసుకుందాం.
فضلا مسح التذكرة.
బిఫోర్ that ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్తే dubai airport లోని passenger ని పికప్ కానీ డ్రాపప్ కానీ చేయడానికి వెళ్తే అక్కడ డ్రాప్ ఆఫ్ అనేది కొంచెం ఈజీగా ఉంటుంది. పోయి మనం వెళ్ళి అక్కడికి డ్రాప్ చేయాల అంతే. ఇక పికప్ arrivals పికప్ అనేది కొంచెం ట్రికీ, కష్టమే కొత్త వాళ్ళకు.
فضلا اختر طريقة الدفع.
అంటే ఈజీయే, కాకపోతే కొన్ని డిఫికల్టీస్ ఉంటాయి అన్నట్టు. అంటే ఏంటంటే అవి మనము పికప్ కోసం అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు బయటకు రాక కొన్ని కారణాల వల్ల అక్కడనే మొబైల్ అయిపోయి బయటకు వెళ్ళక డిలే అయితే వాళ్ళు రావడంలో డిలే అవుతుంది చేస్తుంది. సో అప్పుడు అక్కడనే పోలీసు ఉంటాడు, చెప్తాడు. అప్పుడప్పుడు పోలీసు చెప్పక కూడా ఫైన్ వేస్తాడు. సో అది arrivals లో బయట passenger ని పికప్ చేసుకోవడానికి వెళ్తే అక్కడ మ్యాక్సిమం ఎక్కువ ఎక్కువ అంటే two to four minutes only మనం అక్కడ వెయిట్ చేయడానికి వీలుంటుంది.
شكرا.
లాస్ట్ అది మ్యాక్సిమం. సో దాని తర్వాత ఎక్కువ ఉంటే అది లక్కీ అనుకోవాలి, ఇక ఛాన్సే లేదు. ఎందుకంటే dubai పోలీస్ అక్కడ ఖాయంగా ఖచ్చితంగా అక్కడ నిలబడి ఉంటాడు, చెప్తాడు కూడా. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఎదురవుతాయి, జాగ్రత్త. సో దీనికి బెస్ట్ ఒక ఆప్షన్ ఏంటంటే passenger కి చెప్పండి అరైవల్ నుంచి నేరుగా బయటకు రమ్మని, ఈ parking లోకి రమ్మని చెప్పండి. చూస్తున్నటువంటి ఇదంతా అరైవల్ ఎగ్జిట్. మధ్యలో ఒక రోడ్ ఉంటుంది, అది క్రాస్ చేసి ఇంకో బిల్డింగ్కి రావాలి.
ఇంకన్నా ఇంకన్నా
ఈ బిల్డింగ్ ఎంట్రన్స్లో కార్ రెంటల్ parking అని రాసింది ఉంటుంది క్లియర్గా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాకింగ్ ఎస్కలేటర్ కూడా ఇక్కడనే ఉంటుంది గుర్తుగా. సో మీరు passenger కి చెప్పండి ఇక్కడికి వచ్చి వెయిట్ చేయమని, అంతే. ఫ్రెండ్స్ అయితే ఇక్కడ పైన డిపార్చర్ అండ్ కింద వచ్చేసి arrivals. మనం కిందికి వచ్చేస్తే అక్కడ సెక్యూరిటీ ఉంటాడు, క్లియర్గా మనకు చెప్తాడు కూడా. అప్పుడప్పుడు ట్రాఫిక్ కారణాల వల్ల సెక్యూరిటీ VIP valet and ట్యాక్సీకి మాత్రమే అలో చేసి మనల్ని ఈ parking లోకి వెళ్ళమంటాడు. ఈ parking ఎంట్రన్స్ బటన్ నొక్కి టికెట్ తీసుకొని చెక్అవుట్ అయ్యేంత వరకు అది మన దగ్గర పెట్టుకోవాలి.
Here here
car park చేసి ఆ టికెట్ తీసుకొని ఎక్కడైతే మనం passenger ని వెయిట్ చేయమని చెప్పినామో అక్కడికి వెళ్ళి ఆ passenger కి ఇస్తే అక్కడ passenger parking ఫీ డబ్బులను పే చేయడం చూడొచ్చు.
Why it's not reading?
ఈ టికెట్ కనుక పోయితే ఎంత parking చేసామో ఆ టైము ప్లస్ ఈ పోయినందుకు వన్ ఫిఫ్టీ dirhams ఫైన్గా వేస్తారు.
Scan the ticket here.
అండ్ పేమెంట్ చేసిన పదిహేను నిమిషాల లోపు ఎగ్జిట్ చెక్అవుట్ అయితే కావాలి. airport లో కార్ parking ఛార్జ్ ఎంత ఉందో ఇప్పుడు చూద్దాం. మొదటి ఐదు నిమిషాలకు ఐదు ధరమ్స్ ఛార్జ్ చేస్తారు. దాని తర్వాత ట్వంటీ మినిట్స్కి టెన్ ధరమ్స్ చొప్పున వాళ్ళు ఛార్జ్ అయితే చేస్తారు.
Yeah, you have card?
మాకైతే మీరు అక్కడ చూడొచ్చు, గంట ఐదు నిమిషాలు అయింది. వ్యాట్తో మొత్తం నలభై అంటే నలభై ఫోర్టీ ధరమ్స్ ఛార్జ్ అయితే ఆమె పే చేయడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు.
Where?
down down
Here? No. Aray, aray, aray. Separate. Not there. Where?
yeah here خلاص
Tap contactless. Oh yeah. Rabi, take the card, car now. Bring here.
car okay.
Moses tire. Yolas.
Can you go get the car? I'll be go.
Yeah.
So అర్థమైంది అనుకుంటాను.
Where?
That's all for now. Video నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.